Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. ఐపీఎల్లో భాగంగా కింగ్స్ 11 పంజాబ్తో Lucknow Super Giants అయితే లక్నో వేదికగా తలపడుతూ ఉంది. అయితే ముందు టాస్ గెలిచి Punjab Kings 11 అయితే బౌలింగ్ ఎంచుకోవడం జరిగింది. వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని సరిగ్గా ఎగ్జిక్యూట్ చేశారు. ఈ క్రమంలోనే కీలకమైన 3 వికెట్లని వాళ్ళు పవర్ ప్లేలో తీయడం కూడా జరిగింది. ఇక అర్షదీప్ విషయానికి వచ్చేసరికి మంచి పేస్ బౌలింగ్తో ఈరోజు యార్కర్లతో మొత్తం 3 వికెట్లు అయితే తీయడం జరిగింది. కీలకమైన 3 వికెట్లు తీశాడు. అంతా ఒక లెక్క అయితే లాస్ట్ ఓవర్లో 2 వికెట్లు తీయడం ఒక లెక్క. ఒక్క స్టైనీస్కి తప్ప మిగతా వారందరికీ ఈరోజు వికెట్లు పడ్డాయి. చాహల్కి కానీ, మ్యాక్స్వెల్కి కానీ, ఫెర్గూసన్కి కానీ, జాన్సన్కి కానీ అందరికీ తలా వికెట్ పడడం అయితే జరిగింది. ఇక ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే Rishabh Pant నుంచి ఆశించిన స్థాయిలో పరుగులు రాలేదు. ఐపీఎల్లో అతను 27 కోట్లకి అతను ప్రైజ్ అయితే దక్కించుకోవడం జరిగింది. అయితే Lucknow Super Giants నుంచి ఆశించిన స్థాయిలో పరుగులు అయితే రాలేదు. స్టార్టింగ్లో Nicholas Pooran, దాని తర్వాత Ayush Badoni, వీళ్ళిద్దరు మాత్రమే చాలా మంచి ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఒకనొక క్రమంలో 150 పరుగులు కూడా సాధిస్తారా అని చెప్పేసి అనుమానం అయితే వ్యక్తమైంది. ఎందుకంటే ఆ పిచ్ మీద 150 పరుగులు అనేది కష్టం. గతంలో చాలా మ్యాచెస్ చూడడం అయితే జరిగింది. అయితే పిచ్ని కొంచెం ఇంప్లిమెంట్ చేశారు. ఒక 200 దగ్గర వరకు స్కోర్ వెళ్తుందని కూడా భావించాం. అయితే లాస్ట్ 5 ఓవర్లు కూడా చాలా కీలకంగా మారాయి. వీళ్ళిద్దరు కుదురుకున్నారు కాబట్టి ఆ మాత్రమైన స్కోర్ రావడం అయితే జరిగింది, 171. లేని పక్షంలో లేదు. ఒకసారి స్కోర్ కార్డ్ చూద్దాము. మార్క్రమ్ 28, Mitchell Marsh అయితే డక్అవుట్ అయ్యాడు. దాని తర్వాత Nicholas Pooran 44 పరుగులు అయితే చేయడం జరిగింది 30 బంతుల్లో. Rishabh Pant లాస్ట్ 3 మ్యాచ్ల్లో కేవలం 17 పరుగులు మాత్రమే చేశాడు. ఈ మ్యాచ్లో కేవలం 2 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. దాని తర్వాత Ayush Badoni 41 పరుగులు చేశారు. David Miller 19 పరుగులు, Abdul Samad 27 పరుగులు, శార్దుల్ ఠాకూర్ 3 పరుగులు, ఇలా ఇంకా చేసుకుంటూ రావడం అయితే జరిగింది. అయితే ఆశించిన స్థాయిలో వీళ్ళ బ్యాటింగ్ యూనిట్ అయితే బలంగా కనపడలేదు, కొంచెం ప్రెషర్ బిల్డ్ అయింది. కానీ ఎక్స్ట్రాడినరీగా Punjab Kings 11 మాత్రం తనైతే ఏదైతే ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకున్నారో వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్తో ఎస్పెషల్లీ ఫీల్డింగ్ మంచి మంచి క్యాచ్లు అయితే రావడం జరిగింది. యార్కర్లు కూడా బాగా పడ్డాయి. సో ఇప్పుడు టాస్క్ ఏంటంటే లక్నో వీళ్ళని కట్టడి చేయగలదా, లేదంటే హోమ్ గ్రౌండ్లో లక్నోకి బౌలింగ్ యూనిట్ ఎలా ఉపయోగపడుతుంది? అయితే బాల్ టర్న్ అవుతుంది కాబట్టి బ్యాట్ పైకి బాల్ని వెళ్ళగలదా, లేదంటే వికెట్ బ్యాట్లో బౌలర్స్ ఎంతవరకు సఫలం అవుతారో చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ Rishabh Pant పైన బాగా ప్రెషర్ అయితే బిల్డ్ అవుతూ ఉంది. ఒక మంచి బ్యాట్స్మెన్గా ఎలాగో రాణించలేకపోతున్నాడు, ఒక మంచి కెప్టెన్గా అయితే రాణించగలడా లేదా అనే సందేహాలు బాగా వ్యక్తమవుతూ ఉన్నాయి. దీంతోపాటు మరోవైపు శ్రేయస్ అయ్యర్ కూడా, ఇద్దరు కూడా దాదాపు దగ్గర దగ్గరగా కొంచెం డిఫరెన్స్తోనే 26.7 కోట్లు సంథింగ్, అతను 27 కోట్లు. ఇద్దరు కెప్టెన్ల మీద బాగా ప్రెషర్ బిల్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. రానున్న మ్యాచ్లో కూడా ఇంకా ఎక్కువ బిల్డ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఐపీఎల్లో వీళ్ళు ఎక్కువ ప్రైజ్ దక్కించుకున్నారు కాబట్టి. సో మీ అభిప్రాయం ఏంటి? Rishabh Pant రానున్న మ్యాచ్లో ఆడగలడా, లేదంటే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ రావాలంటే Rishabh Pant నుంచి ఏం చేయాలి? కెప్టెన్ని మార్చాలా, లేదంటే ఇప్పుడు కింగ్స్ 11 పంజాబ్ని ఎంతటి కట్టడి చేస్తే లక్నో గెలిచే అవకాశాలు ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.